జంగారెడ్డిగూడెంలోని పేరంపేట రోడ్లో గల విద్యుత్ సబ్ స్టేషన్లో షిఫ్ట్ ఆపరేటర్గా పనిచేస్తున్న మహేష్ రెడ్డి అనే అవుట్సోర్సింగ్ ఉద్యోగిని విద్యుత్ అధికారులు విధుల నుంచి తొలగించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. మహేష్ రెడ్డి ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ అర్ధరాత్రి విద్యుత్ సబ్ స్టేషన్లో మద్యం సేవించి ఓ మహిళతో అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడ్డాడు. అయితే ఈ సమాచారాన్ని స్థానికులు విద్యుత్ అధికారులకు అందించారు. సమాచారం అందుకున్న విద్యుత్ అధికారులు విద్యుత్ సబ్ స్టేషన్ వద్దకు వెళ్లి విచారణ జరిపారు. ఈ విచారణలో మహేష్ రెడ్డి మద్యం సేవించి ఓ మహిళతో అసాంఘిక కార్యక్రమానికి పాల్పడినట్టు నిర్ధారణ కావడంతో అతనిని వెంటనే విధుల నుంచి తొలగించి పోలీసులకు ఫిర్యాదు చేసినట్లు విద్యుత్ శాఖ ఈఈ పి రాధాకృష్ణ తెలిపారు.
గొంగుల మహేష్ రెడ్డి అనే అతను షిఫ్ట్ ఆపరేటర్, అంటే రెండు వేల ఇరవై నుంచి చక్రదేవరపల్లిలో చేశారు. తర్వాత ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ సబ్ స్టేషన్లో పనిచేస్తున్నాడు. రాత్రి మరి అతను అసాంఘిక చర్యలకు పాల్పడినట్టు మా దృష్టికి వచ్చింది. ఇతని మీద పోలీస్ కేసు పెట్టడం జరిగింది. అలాగే డిపార్ట్మెంట్ పరంగా కూడా ఇప్పుడు వెంటనే అతని మీద చర్యలు తీసుకుంటాం. అతను గతంలో ఉన్నట్టు మా దృష్టికి ఏం రాలేదు. ఇక్కడ ఎప్పుడు కూడా మానిటరింగ్ చేస్తున్నా ఎప్పటికప్పుడు, కానీ మరి ఇతను ఇతని మీద కానీ లేకపోతే ఇక్కడ ఉన్న షిఫ్ట్ ఆపరేటర్ మీద మరి ఎవరు కూడా ఎప్పుడు కంప్లైంట్ చేసిన దాఖలాలు లేవు. ఆల్రెడీ పోలీస్ కంప్లైంట్ చేశాము. ఇప్పుడు అతని మీద కూడా డిపార్ట్మెంట్ పరంగా ఇమీడియట్గా ఇప్పుడు చర్యలు తీసుకుంటాం వెంటనే. అంటే స్థానికుల ద్వారా ఇక్కడ ఉన్న లోకల్గా అంటే ఇక్కడ ఏఈ లేరు ఎవరు ఇక్కడ జంగారెడ్డిగూడెంలో. అతను ఏడిఏ ఏడిఏ ఇక్కడ లుక్ ఆఫ్టర్ the section అంటే అతనే చూస్తున్నాడు ఈ సెక్షన్, ఈ జంగారెడ్డిగూడెం సెక్షన్ కూడా ఏడీ జంగారెడ్డిగూడెం చూస్తున్నాడు. అతనికి ఈ తెల్లారగట్ట అతనికి ఫోన్ రావడం వల్ల అతనికి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఫోన్ ఫోన్ ఈ లోకల్ స్థానికులు ఫోన్ చేస్తే ఈ విషయాన్ని చెప్పిన వెంటనే అతను వచ్చాడు. నాకు ఉదయమే ఉదయాన్నే నాకు ఫోన్ చేశారు. వెంటనే ఇక్కడ ఈ సబ్ స్టేషన్కి వచ్చి ఇదంతా పరి పరిశీలించి దీని మీద చర్యలు తీసుకుంటున్నాను.